ఘనంగా అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 ఆదిశంకరాచార్య, శ్రీ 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 రామానుజాచార్య జయంతి వేడుకలు. శ్రీ ఆదిశంకరాచార్య, శ్రీమాన్ రామానుజాచార్య జయంతిని పురస్కరించుకుని అఖిల బ్రాహ్మణ సేవా సంఘం Jagityal శాఖ ఆధ్వర్యంలో బ్రాహ్మణ వీధి శ్రీరామ మందిరంలో జయంతుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్ల చిత్రపటాలకు ప్రత్యేకంగా అలంకరించి అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం నిర్వహించి స్వామివార్ల జీవిత విశేషాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో బ్రాహ్మణ బంధువులు విశేష సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి నేత్రానందభరితులయ్యారు. వైదిక క్రతువును అన్యారం పట్ల మృత్యుంజయ శర్మ నిర్వహించగా, హరిహరాలయం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా తొలి విడత ప్రమాణ ఉత్సవంలో అనుపస్థితి అయిన వారు శుక్రవారం సాయంత్రం నిర్వహించిన కార్యక్రమంలో కార్యదర్శిగా రుద్రంగి రాఘవేంద్ర శర్మ, సాంస్కృతిక కార్యదర్శిగా రేపల్లి హరికృష్ణ, ధర్మకర్తలుగా సిరిసిల్ల వేణుగోపాల్, మోతే రాజగోపాలరావు, మోతే వినయ్ శర్మ, హరిహరాలయ అర్చకులు భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేశారు. ప్రమాణ స్వీకారం బ్రాహ్మణ సంఘ సభాపతి తిగుళ్ల విశ్వ శర్మ, సంఘాధ్యక్షులు ఉమాకాంత్ శర్మ, ఆలయ అధ్యక్షులు చాకుంట వేణుమాధవరావు, కన్వీనర్ సిరిసిల్ల రాజేంద్ర శర్మల సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం కొనసాగింది. కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణతో పాటు ఆశీర్వచనం చేశారు.
భార్గవ్ జై జై భార్గవ్. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు. బ్రాహ్మణ సేవా సంఘం Jagityal శ్రీరామ మందిరంలో ఈరోజు ఆదిశంకరాచార్య మరియు శ్రీ రామానుజాచార్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి వారు కారణ జన్ములు, ఆదిశంకర్ల వారు మరియు రామానుజుల వారు కారణ జన్ములుగా ఈ భూమిపైన అవతరించినారు. సాక్షాత్తు శివస్వరూపము విష్ణు స్వరూపంగా వారు విచ్చేసి, ఎందుకంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అన్నట్టుగా భగవంతుడు ఒక్కడే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అన్నట్టుగా సత్యస్వరూపమైనటువంటి భగవంతుడు ఒక్కడే. కానీ వివిధ బాధ్యతల రీత్యా సృష్టికర్త బ్రహ్మ, తర్వాత శివుడు లయకారకుడు, విష్ణు స్థితికారకుడు, ఈ మూడు బాధ్యతలు చేపట్టి వారు ముగ్గురిగా ఒకే ఏకాత్మమైనటువంటి భగవంతుడు మూడు స్వరూపాలుగా మారి మరి ఈ యొక్క లోకోద్ధరణ కోసం, ధర్మ సంస్థాపన కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈరోజు అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ మందిరంలో ఇది జరుపుకోవడం చాలా ఆనందమైనటువంటి విషయం. అదేవిధంగా మనం హరిహరాలయంలో మొన్న నూతనంగా ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులుగా చాకుంట వేణుమాధవరావు గారు, తదుపరి కార్యవర్గం అంతా కూడా. అయితే దానిలో కొంతమంది అనుపస్థితి అయినందుకు ఈరోజు మరి స్వామివారి కార్యక్రమంలోని భాగంగానే మరి వాళ్ళ ప్రమాణ స్వీకారం కూడా జరుగుతుంది. ఇంతకుముందే వశిష్ఠుల వారు మనకు అందరికి తీర్థప్రసాద వితరణ అనేటువంటి చేయడం జరిగింది. ఆశీర్వచన కార్యక్రమం జరిగింది. జై.
కాల పరిస్థితులలో హైందవ సమాజంలో అనేక కులాలు, అనేక మతాల విద్వేషం వల్ల హైందవ సమాజానికే కీడు జరుగుతున్నటువంటి సమయం. ఆ సమయంలో హైందవ జాతిని ఏకీకృతం చేయడానికి, కాపాడడానికి కంకణబద్ధుడై కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర ఆనాటి కాలంలో చేసినటువంటి గొప్ప హైందవ సంరక్షకుడు మన శంకరాచార్యులు. తదుపరి హైందవ మతాన్ని కాపాడంలో, దాన్ని పెంచి పోషించడంలో కూడా తన వంతు పాత్రగా శ్రీ రామానుజ స్వామివారు కూడా తోడ్పడడం జరిగింది.
మన హైందవ జాతికి ప్రపంచం మొత్తానికి చాలా చక్కటి స్తోత్రాలు అందించినటువంటి కనకధారా స్తవం అయితే ఏమి, సౌందర్య లహరి అయితే ఏమి, లక్ష్మీ నారసింహ కరావలంబ స్తోత్రం అయితే ఏమి, శైవ వైష్ణవ భేదం అని లేకుండా మన జాతికి అందించినటువంటి శంకరాచార్యుల వారు
ఏంది ఇప్పుడు ఎందుకు ఏ చూసి మరి ఇప్పుడు సోమవారం అంటే మొన్న అంటే ఏదో మీరు అందరూ ఉన్నారు, అడుగులు వేయాలి. ఎల్లుండి రోజు మనం అడుగులు మళ్ళీ మీరు ఇట్లా జాగ్రత్త చేసుకుని సోమవారం నేనైతే ఉండాలి. ఇప్పుడు చెప్పు.
వారి కళ్యాణ వృష్టి చాలా వీటి అన్నిటినీ అందించినటువంటి శంకరాచార్యుల వారికి, మరి అదేవిధంగా భగవద్ రామానుజుల వారు అతిపెద్ద ఆసియాలోనే పెద్ద ఆలయం అయినటువంటి రంగనాథ ఆలయము, ఇలాంటి ఆ శైవ వైష్ణవ భేదం లేకుండా సనాతన ధర్మం అంతా కూడా పరిడవిల్లడానికి కృషి చేసినటువంటి ఆ మహానీయులిద్దరూ మరి చిరస్మరణీయులు. వారందరినీ ఈరోజు మరి ఇద్దరు కూడా ఒకటి ఆరుద్ర నక్షత్రంలో అవతరించడం అనేది అది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అలాంటిది ఈరోజు మనం జగదాలయం లోపల మన బ్రాహ్మణోత్తములందరి సమక్షంలో చేసుకుంటున్నాం. అది మనందరి యొక్క పూర్వజన్మ సుకృతం. జై భార్గవ్, జై శ్రీరామ్.